అందరికీ నమస్కారం. ashwini devathalu తిరిగే ఈ ఇరవై నిమిషాలలో ఏ చిన్న పని చేసినా ఏమి కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది. నిత్య జీవితంలో కూడా అందరూ ఎన్నో కోరికలు కోరుకుంటూ ఉంటారు. నాకు ఇది కావాలి, అది కావాలి అని అనుకుంటూ ఉంటారు. ఎన్నో సమస్యలు ఉన్నాయి, అవి అన్నీ పోవాలి అనుకుంటూ ఉంటారు. అయితే అసలు కోరికలు ఏ సమయంలో కోరుకోవాలి, సమస్యలు పోవాలి అని ఎప్పుడు అనుకోవాలి, ఏ సమయంలో కోరికలు కోరుకుంటే మీ కోరికలు నెరవేరుతాయి, అలాగే మీ సమస్యలన్నీ తొలగిపోతాయి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మన పురాణాల ప్రకారం tathastu devathalu ఎవరు, ఏ సమయంలో వీరు తిరుగుతూ ఉంటారు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. అశ్విని దేవతలే tathastu devathalu. ashwini devathalu సూర్యపుత్రులు. వీరు కవలలు. వీరి సోదరి ఉష. ఆమె ప్రతిరోజు వీరిని బ్రహ్మముహూర్తంలో మేలుకొలుపుతుంది. ఆ తరువాత వారు రథాన్ని అధిరోహించి తన సోదరి ఉషను ముందు కూర్చోబెట్టుకొని తూర్పు దిక్కు నుండి పడమర దిక్కుకు ప్రయాణిస్తారు అని పురాణాలు చెబుతున్నాయి. వీరు ప్రయాణించే రథం పేరు హిరణ్యవర్ధం. తదా అంటే ఆ ప్రకారంగా, అస్తు అంటే జరగాల్సిందే అని అర్థం. మనిషి ఏదైనా అనరాని మాటను పదే పదే అంటే tathastu devathalu వెంటనే తదాస్తు అంటారు. ఇలా తదాస్తు అనే వారిని tathastu devathalu అని అంటారు. సూర్యుని భార్య అయిన సంధ్యాదేవి సూర్యుని వేడిని భరించలేక గుర్రం రూపాల్ని దాల్చి గురుదేశం వెళ్లిపోతుంది. గుర్రం రూపంలో ఉన్న సంధ్యాదేవిని చూసి సూర్యుడు కూడా గుర్రం రూపాల్ని దాల్చి సంధ్యాదేవి దగ్గరకు వెళతాడు. ఇలా వీరిద్దరి కలయిక వల్ల పుట్టిన వారే అశ్విని కుమారులు. వీరినే tathastu devathalu అని, దేవతా వైద్యులు అని అంటారు. ashwini devathalu ఎప్పుడూ బంగారు రథం మీద ప్రయాణం చేస్తూ ఉంటారు. వీరు ఎంతో వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు. వీరు ప్రయాణించే మార్గంలో తదాస్తు అనుకుంటూ వేద మంత్రాలను జపిస్తూ ఉంటారు. యజ్ఞాలు యాగాలు జరిగే చోట వీరు ఎక్కువగా సంచరిస్తూ ఉంటారు. ashwini devathalu చేతిలో ఒక బెత్తం పట్టుకొని ఎక్కడ యజ్ఞయాగాలు జరుగుతూ ఉంటాయో అక్కడికొచ్చి యజ్ఞ యాగాదులు సమీపంలో ఉన్న పూజ ద్రవ్యాలు, వాటికి సంబంధించినటువంటి వస్తువులు అక్కడ యజ్ఞం చేసే వారందరినీ ఆ బెత్తంతో తాకి వెళ్తూ ఉంటారు. యజ్ఞయాగాదులు చేసినప్పుడు విశేషమైన ప్రయోజనము కలిగి సకల శుభాలు కలుగుతాయి. ఇతరులకు మంచి కోరుకునే వారు ఎవరైనా తదాస్తు అంటే అది ఖచ్చితంగా జరుగుతుందట. అశ్విని కుమారులు ఒక చేత్తో ఆయుర్వేద గ్రంథాన్ని, మరో చేత్తో అభయహస్తాన్ని చూపిస్తూ తిరుగుతూ ఉంటారు. మన గురించి మనం ఏదైనా అనుకుంటే tathastu devathalu వెంటనే తదాస్తు అంటారని వారు ఎక్కువగా సంధ్యా సమయంలో అంటే సాయంత్రం సమయంలో తిరుగుతూ ఉంటారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఎప్పుడైనా అనారోగ్య సమస్యలు వచ్చినా అశ్విని దేవతలకు సంబంధించిన మంత్రం జపం చేస్తే అనారోగ్య సమస్యల నుంచి బయటపడొచ్చు. వీరు ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్లను అనేక సమయాలలో ఆహ్వానంపై వచ్చి శాస్త్ర చికిత్సలు సైతం చేసినట్లు పురాణాల వర్ణన. అయితే అశ్విని దేవతలు ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేకమైన సమయంలో భూలోకానికి వచ్చి అన్ని చోట్ల తిరుగుతూ ఉంటారు. ఆ ప్రత్యేకమైన సమయంలో ఎవరు ఏ మాట అంటే అది జరుగుతుంది. ఆ సమయం ఏంటంటే సంధ్యా సమయం, ప్రదోష సమయం. ప్రతిరోజు కూడా మీరు పంచాంగం చూసుకుంటే పంచాంగంలో సూర్యోదయం, సూర్యాస్తమయం ఉంటాయి. సూర్యాస్తమయానికి సరిగ్గా ఇరవై నిమిషాల ముందు కాలాన్ని సంధ్యాకాలం అంటారు. దీన్ని ప్రదోషకాలం అని కూడా అంటారు. ప్రతిరోజు కూడా పంచాంగం చూసుకున్నప్పుడు మీకు అక్కడ సూర్యాస్తమయం అని కనిపిస్తుంది. చాలా మంది ఆ సమయంలో దీపం పెడుతూ ఉంటారు. అదే సమయంలో మీ మనసులో ఏ కోరిక కోరుకుంటే అది అశ్విని దేవతలకు వినిపిస్తుంది. వాళ్ళు వాళ్ళ శక్తితో భూలోకం అంతా ఆ సమయంలో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఏదైనా సరే సమస్య ఉంటే నాకు ఆ సమస్య తీరిపోవాలి, ఏదైనా కోరిక ఉంటే నాకు ఈ కోరిక తీరాలి అని మనస్ఫూర్తిగా మనసులో సంకల్పించుకొని ఓం శ్రీ అశ్విని నమః అని మీ మనసులో ఈ మంత్రాన్ని సంధ్యాకాలం సమయంలో జపించుకుంటూ ఉన్నట్లయితే ఆ అశ్విని దేవతలు భూలోక సంచారానికి వచ్చి మీ కోరిక వింటారు. అలాగే మీ సమస్య కూడా వింటారు. దానివల్ల మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఆ సమస్య తీరిపోతుంది, మీ కోరికలన్నీ నెరవేరుతాయి. కాబట్టి ప్రతిరోజు కూడా అందరూ ఖచ్చితంగా సూర్యాస్తమయానికి ముందు ఉండే ఇరవై నిమిషాల పాటు కాలాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. మీరు మంత్రం జపం చేయకపోయినా పర్వాలేదు, కేవలం కోరిక మాత్రం చెప్పుకోండి. ముఖ్యంగా ఆ సమయంలో మాత్రం చెడు మాటలు అస్సలు మాట్లాడుకోవద్దు. ఎవరైనా ఎవరినైనా తిడితే అవి జరుగుతాయి. ఆ సమయంలో ధనపరంగా చెడు మాటలు అస్సలు మాట్లాడుకోవద్దు. ఆరోగ్యపరంగా చెడు మాటలు కూడా మాట్లాడుకోవద్దు. అలా మాట్లాడితే చెడు కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో మంచి మాత్రమే అనుకోండి. మీకు ఉన్న సమస్యల నుంచి బయటపడడానికి అద్భుతమైన ఈ సమయంలో సమస్యలు పోవాలని, కోరికలు నెరవేరాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకోండి. తప్పకుండా అవి జరుగుతాయి. ఆ సమయంలో మన దగ్గర ధనం ఉండి కూడా లేదనుకుంటే లేకుండానే పోతుందట. మన గురించి ఇతరుల గురించి మంచిగా మాట్లాడుకోవాలి. ఇతరులకు హాని చేయకుండా నిస్వార్థంగా కోరుకుంటేనే అలాంటి పనులు మనకు మాత్రమే తదాస్తు దేవతలు తదాస్తు అంటూ ఉంటారు. కనుక ఇతరుల గురించైనా లేదా మన గురించైనా మనం చెడుగా మాట్లాడకూడదు. ఎప్పుడూ కూడా మంచిగానే మాట్లాడుకోవాలి అని పురాణాలు చెబుతున్నాయి. సంధ్యా సమయంలో స్వవిషయాలను పలుమార్లు అంటే ఆ దృశ్యాన్ని చూసిన దేవతలు తదాస్తు అంటూ ఉంటారు. ఆరోగ్యంగా ఉండి అనారోగ్యంతో ఉన్నామని తరచూ అంటే నిజంగానే అనారోగ్యం ప్రాప్తిస్తుంది. కాబట్టి స్థితిగతులను గురించి అసత్యాలు, అవాస్తవాలు పలకడం మంచిది కాదు. చెడు విషయంలోనూ ఇదే వర్తిస్తుంది. ఒకరికి చెడు జరగాలని కోరుకోవడం లేదా మనకు చెడు జరుగుతుందేమో అని భయపడడం వల్ల తదాస్తు దేవతల ప్రభావంతో అవి ఫలిస్తాయి. వైద్య శాస్త్రానికి అధిపతులు అయిన ఈ దేవతలు కుడి చేతిలో అభయముద్ర, ఎడమ చేతిలో ఆయుర్వేద గ్రంథం, కుడి పక్కన మృత సంజీవని ఐశ్వర్యకరిణి ఇలాంటి ఔషధిలతలు ఎడమ వైపు మృత కలశాన్ని పట్టుకొని ధన్వంతరి కలిగి ఉంటారని పురాణాలు వర్ణిస్తున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.